ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మాది లోకల్ అండి.
లోకలేనా? ఏ ఏరియా?
ఎన్జిఓస్ కాదు.
నూనెపల్లె ఎన్జిఓస్ కాలనీ నుంచి వచ్చారు. మీకు ఇక్కడ సంత జరుగుతుందని ఎలా తెలిసింది? ఎవరు చెప్పారు?
ఇన్స్టాలో షేర్ చేసింటే.
ఇన్స్టాలో చేశారు. Very good. అయితే ఇప్పుడు మీరు సంతలోకి వచ్చి చూశారు కదా, మీకు ఐటమ్స్ ఎలా అనిపించినాయి?
పర్లేదండి, బాగానే
పర్లేదు అనిపిస్తున్నాయా? అంటే మనకి ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ దాదాపుగా దొరుకుతున్నాయిగా?
దొరుకుతున్నాయండి.
దొరుకుతున్నాయి. ఇప్పుడు మీరు ఈ ఆర్గానిక్ వస్తువులు వాడాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే పూర్తిగా అన్ని బయట ఎక్కువగా కెమికల్ ఉండడం వల్ల కొంచెం ట్రై చేస్తే ఏమన్నా కనిపిస్తుందేమో డిఫరెన్స్ అనేసి అనుకున్నాము.
ఓకే, ఇంతకుముందు ఎప్పుడన్నా వాడారా?
అందుకనేసి.
ఇదే ఫస్ట్ టైం మీరు రావడం?
ఇదే ఫస్ట్ టైం అండి.
ఇదే ఫస్ట్ టైం మీరు రావడం. ఓకే, అయితే మీకైతే ఒకటైతే అర్థమవుతా ఉంది, ఏదైతే కెమికల్ అనేది ఎప్పటికైనా మనకు ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది అనేది మీకు అర్థమవుతా ఉంది.
అవును.
అయితే న్యాచురల్ గా పండించిన ఫార్మర్స్ అందరూ ఇక్కడ ఏకీకృతం అవుతా ఉంటారు. ప్రతి నెలకు ఒకసారి ఇక్కడ సంత జరుగుతూ ఉంటది. మీరు కనుక ఈ సంతకు రాగలిగితే ప్రతి నెల మీకు కావాల్సిన వస్తువులన్నీ విషరహిత ఆహారం అనేది మీకు ఇక్కడ లభ్యమవుతది. ఓకేనా? మీరు మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా మీరు తెలియజేయండి. ఆ? ధన్యవాదాలు.